దేవుడు నీ యొక్క మాటల యందు లక్ష్యముంచుతున్నాడు. నా ఆత్మను తెరచి నేను స్తుతిస్తున్నా, నా మనస్సును తెరచి నేను స్తుతిస్తున్నా. Thank you Jesus. నేను సంబడి వరకు చూస్తున్నా, బ్లడ్ లో ఇన్ఫెక్షన్, బ్లడ్ లో సంథింగ్ ఏదో చేంజెస్ వలన బాడీ మీద దురదలు. నేను చూసిన దాన్ని మాట్లాడుతున్నా, నేను మాట్లాడేదాన్ని నేను దేవుని యొక్క ఆత్మతోటి నేను ఇప్పుడు దాన్ని విరగొట్టుతున్నా, దాన్ని నేను శపించబోతున్నా. కానీ నేను రిలీజ్ చేసే దాన్ని నువ్వు రిసీవ్ చేసుకో. స్పిరిట్ పవర్ తోటి నేను ఏది చూస్తున్నానో హండ్రెడ్ పర్సెంట్ అది సత్యము. దేవుని ద్వారా నేను ఏదైతే నేను చూస్తున్నానో నేను దాన్ని రిలీజ్ చేస్తున్నా. దేవుడు నిన్ను ఇవాళ ఈ టైంలో నీకు అసాధ్యమైంది, మెడిసిన్ యూజ్ అయిపోయింది అయిపోయింది ఆ ఆ హాస్పిటల్స్ అయిపోయింది, దేవుని యొక్క స్పిరిట్ తోటి నేను రిలీజ్ చేస్తున్నా. నా ఒక్క నోటి మాటతోటి నీ నేను రిలీజ్ చేసే దేవుని యొక్క స్క్రిప్చరల్ పవర్ తోటి నువ్వు కంప్లీట్ గా స్వస్థత నువ్వు తీసుకుంటున్నావు. టోటల్ గా నువ్వు హీల్ అవుతున్నావు. నీ దురదలు, నీ బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా, నీ శరీరంలో బ్లడ్ లో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా క్రీస్తు యేసు రక్తం ద్వారా టోటల్ గా నేను దాన్ని కాల్చి వేస్తున్నా. కంప్లీట్ గా అది కాలిపోతుంది. నా తండ్రి స్వస్థపరిచే అభిషేకాన్ని నేను విడుదల చేస్తున్నా. నా తండ్రి నీకు స్తోత్రం. నేను అసాధ్యమైన అద్భుతాలకు నేను అర్హుడిని, నాకు అర్హత ఉన్నది. అసాధ్యమైన మిరాకిల్స్ కి నేను అర్హుడిని. అందుకే నేను ఇప్పుడు అసాధ్యాన్ని నా లైఫ్ లో నేను అద్భుతంగా నేను రిసీవ్ చేసుకోబోతున్నా. కొన్ని నిమిషాలలో నా అద్భుతం నాకు కనెక్ట్ కాబోతుంది. చూసుకోండి, మీ ఫోన్స్ లో చూసుకోండి నా బిడ్డలారా, మీకు ఎక్కడి నుంచి మిరకల్ ఆ న్యూస్ రావాలో మీరు చెక్ చేసుకోండి. దేవుని యొక్క మిరకల్ కనెక్ట్ అయిపోయింది, రిలీజ్ అయిపోయింది. Thank you Jesus. తండ్రి నీకు స్తోత్రం. నేను అన్లాక్ చేస్తున్నా పరలోకంలో అనేకమైన చాంబర్స్ లో ఉన్న ఆ ట్రెజర్స్ ని నేను యేసు నామంలో అది విప్పబడును గాక అనగానే అది తెరవబడుతుంది. దానికి ఒక కీతో సంబంధం లేదు, దానికి ఒక మనిషితో సంబంధం లేదు. దేవుడు చెప్తున్నాడు, నీ నోటితోటి నీ నోటిని నువ్వు నా నామము ఉచ్చరించుటే అది నీకు భూమి మీద పరలోకంలో కీ. అదే నువ్వు నీ నోటితోటి విప్పిన దాంట్లో దేవుడు యేసు నామంలో విప్పబడును కాకంటే నేను చూస్తున్నా హెవెన్లీ చాంబర్స్ తెరవబడుతున్న బిడ్డలారా, దేవుడిని నువ్వు పెద్దగా చూడు, విలువైన వాటితోటి ఆయన్ని ఘనపరచు, ఆయనని పెద్దగా చూడు. ఆయన యొక్క మహిమ అన్నది భూమి పరలోకం అంతా వ్యాపింపజేయబడి ఉన్నది. ఆయన ఖ్యాతి భూమిని నింపబడి ఉన్నది. హల్లెలూయా.
Thank you, thank you నా దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా. అనేక చాంబర్స్ అన్ని దేవుడు నీకు స్వాస్థ్యంగా అనుగ్రహించాడు. అవన్నీ నీ కోసం దేవుడు తన యొక్క నీ నోటి మాట ద్వారా రిలీజ్ చేయటకే అవన్నీ తాత్కాలికంగా క్లోజ్ చేయబడి ఉన్నాయి. నా బిడ్డలారా, నీ నోటితోటి వాటిని యేసునామంలో విప్పడమే తెరవబడడానికి కీ. యేసునామంలో నా తండ్రి పరలోకంలో ఉన్న ప్రతి ఒక్క ప్లేస్ లో ఉన్న అద్భుతాలను, ప్రతి చాంబర్ ని, నా బిడ్డల పేర్లు పెట్టబడిన ప్రతి ఒక్క చాంబర్ దగ్గరకు వెళ్ళి నేను నేను రిలీజ్ చేస్తున్నా యేసునామంలో. యేసునామంలో ఈ చాంబర్ ని నేను విప్పుతున్నా, నేను విప్పుతున్నా, అది విప్పబడింది. Thank you Jesus. నా తండ్రి, నా బిడ్డల కోసం దాన్ని యేసునామంలో వీరికి రిలీజ్ అయ్యేటట్లు ఆజ్ఞాపిస్తున్నా. యేసునామంలో వీరి లైఫ్ లోనికి అవన్నీ వచ్చేటట్లు నేను ఆజ్ఞాపిస్తున్నా. బిడ్డలారా, దేవుని యొక్క ఫేవర్ ద్వారా అవన్నీ నీకు విప్పబడుతున్నాయి. దేవుడు అవన్నీ నీకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని యొక్క ఆత్మ ద్వారా అవన్నీ నీకు అనుగ్రహించబడుతున్నాయి. దీంట్లో మీడియేటర్ తోటి పని లేదు. దీంట్లో నీ యొక్క నువ్వు చేసిన పాపాల గురించి నువ్వు నువ్వు భయపడుతూ ఆగాల్సిన పని లేదు. నీ నోటినే దేవుని యొక్క తాళంగా చేసుకుని, నీ నోటినే పరలోకపు తాళముగా చేసుకుని దాన్ని రిలీజ్ చేయి. దేవుడు దాన్ని అన్లాక్ చేసి నీకు అనుగ్రహిస్తున్నాడు. ప్రతి ఒక్క దారి విప్పబడుతుంది. దేవుడు నిజంగా అది తెరిచినప్పుడు అందులో నీ యొక్క ఫ్యూచర్ కి సంబంధించిన ప్రతి ఆశీర్వాదం అందులో దాచబడి ఉన్నది. నా బిడ్డలారా, అపవాది అబద్ధికుడు, వాడు దొంగిలించే అధికారం వానికి లేదు. జస్ట్ వాడు వాడి యొక్క షాడో తప్ప మరి ఏది లేదు. వాని దగ్గర నీకు అధిక వాని దగ్గర నీకు నువ్వు నువ్వు తీసుకోవాల్సిన, నువ్వు చెందనీయకుండా ఉండే అధికారం వాని దగ్గర లేదు. దేవుడు చెప్తున్నాడు, నీకు అధికారాన్ని నేను అనుగ్రహిస్తున్నా, దాన్ని నువ్వు సొంతం చేసుకునే విధంగా నీ యొక్క నోటిని తెరిచి నువ్వు రిలీజ్ చేయి. నా ఆర్గన్ ని తిరిగి మరలా క్రియేట్ చేసేటట్లు, క్రియేట్ అయ్యేటట్లు నేను రిసీవ్ చేసుకుంటున్నా. నా బాడీలో ఉన్న సిక్నెస్ కి బదులుగా దేవుని యొక్క ఆరోగ్యాన్ని నేను తీసుకుంటున్నా, రిసీవ్ చేసుకుంటున్నా. నా ఆర్గన్స్ అన్ని కూడా పరలోకం నుంచి అవన్నీ నా కోసం అవి మరలా తిరిగి కొత్తగా అనుగ్రహించబడేటట్లు నేను నేను రిలీజ్ చేస్తున్నా. హల్లెలూయా. తండ్రి, మనీని నేను రిలీజ్ చేస్తున్నా. యేసు నామములో మనీని నేను రిలీజ్ చేస్తున్నా. దేవుని యొక్క ఐశ్వర్యాన్ని విడుదల చేస్తున్నా. యేసు నామములో నేను రిలీజ్ చేస్తున్నా. దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడు నీకు ఇవ్వబోయే ట్రెజర్స్ అనేవి వాటి యొక్క షాడోని కూడా తాకలేదు. ఎనిమి నీ ట్రెజర్స్ యొక్క షాడోను కూడా తాకలేడు. అంత గ్లోరియస్ గా ఉన్నాయి, అంత మహిమతోటి ఉన్నాయి.
దేవానికి స్తోత్రాలు ప్రభువా. నా బిడ్డలందరి యొక్క ప్రెషర్స్ అన్ని యేసునామాలు అనగానే అన్ని తెరవబడ్డాయి, అన్ని ఓపెన్ అయ్యాయి. ఆ దేవానికి స్తోత్రాలు ప్రభువా. పరలోకంలో ఉన్నవన్నీ నా బిడ్డలకి నువ్వు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవన్నీ తండ్రి నావన్నీ నీవే అని సెలవిచ్చినావు. నీ నామంలో అన్ని నా బిడ్డలకు అనుగ్రహించబడ్డాయి. బిడ్డలందరినీ కూడా బ్లెస్ చేస్తున్నా, ఆశీర్వాదాన్ని ప్రకటిస్తున్నా. దేవుని యొక్క గొప్ప కార్యాలు క్రీస్తు యేసు నామంలో నీ జీవితంలో విడుదలవుతున్న.